హలో సార్, నమస్తే.
హలో హలో నమస్తే.
సార్, మీ స్కూల్ పేరు ఏంటి సార్?
స్కూల్ పేరు తెలియకుండా లోపలికి వచ్చారా? బయట చూడలేదా? ఈ రాణినగర్ ఓల్డ్ టౌన్లో అందరికీ తెలుసు కదా మన స్కూల్ పేరు. మా స్కూల్ ఎనీవేస్ మా స్కూల్ పేరు వచ్చి
సార్, ఈ స్కూల్ని మీరు ఎన్నేళ్ళుగా నడుపుతున్నారు సార్?
సుమారు ఇరవై సంవత్సరాల పైగా ఈ రాణినగర్ వాసులందరికీ మనము ఈ యొక్క చదువుకు సంబంధించిన సేవలు అందిస్తున్నాం.
ఇన్నేళ్ళుగా మీరు ఏం చేశారు సార్ స్కూల్లో?
చదువులు చెప్పించాం.
అంతేనా?
అంతేగా, ఇంకంతకు మించి ఏం చేస్తారు? చదువులు చెప్పించాం, బాగా చెప్పించాం.
మరి ఈ ఇయర్ కొత్తగా ఏం చేయబోతున్నారు సార్?
ఈ ఇయర్ పెయింట్లు కొట్టించాం, బెంచీలు తెప్పించాం, బస్సులు తెప్పించాం, ఐఐటి జేఈలు చెప్పిస్తాం.
Okay, all the best sir.
Okay okay, thank you అమ్మా. Okay.
Sir, good morning.
Hi, good morning. ఎలా ఉన్నారండి?
మేము బాగున్నాం సార్, మీరు ఎలా ఉన్నారు?
Yeah, completely fine. చెప్పండి.
సార్, మీ పేరు?
నా పేరు రాఘవేంద్ర.
మీ స్కూల్ పేరు సార్?
మా స్కూల్ పేరు వచ్చి S R Champs School of Brilliance అండి.
ఈ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసి ఎన్ని ఏళ్ళు sir?
Yeah, just one year complete అయింది. So and we have up to fifth standard. Fifth standard వరకు ప్రైమరీ వింగ్ వరకు మనము పర్మిషన్ తీసుకున్నాము. ఎస్.
ఓకే సార్, ఈ వన్ ఇయర్లో మీరు ఏమేమి చేశారు సార్?
ఓకే, ఈ వన్ ఇయర్లో మేము ఏం చేసాము అనేది చెప్పేదాని బదులుగా మీరే చూస్తే సరిపోతుందిగా.
సార్, చాలా బాగా చేశారు సార్ ఈ వన్ ఇయర్లోనే. అసలుకి కొత్త స్కూల్ ఉన్నట్టుగానే లేదు.
చాలా thanks అండి. Really thanks a lot for your appreciation.
Sir, what are your future plans sir?
ఏం లేదండి, just one thing at a time. యాక్చువల్గా వెరీ బిగినింగే మనం seventh standard or tenth standard వరకు తీసుకోవచ్చు, but so one at a time. అందుకు ఫిఫ్త్ క్లాస్ వరకు ఫస్ట్ ప్రైమరీ వింగ్ తీసుకున్నాము. సో దీని తర్వాత step by step implementation, step by step growth చూపించాలి అనే ఇంటెన్షన్తో ఒక లాంగ్ విజన్తో స్టార్ట్ చేశాము. ఆల్రెడీ నేను కార్పొరేట్ స్కూల్స్లో కూడా ప్రిన్సిపల్గా చేస్తున్నాను, మా పేరెంట్స్ అందరికీ అది తెలుసు. సో ఈ స్కూల్లో, ఈ ఏరియాలో, ఈ రాణినగర్లో మంచి స్కూల్ అంటే కన్నా తక్కువ ఫీజులో అన్ని రకాలుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావాలి పిల్లలు అనే ఇంటెన్షన్తో స్టార్ట్ చేసినటువంటి school. One at a time అన్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి మేము abacus and Navodaya coaching introduce చేస్తున్నాము. దాని తర్వాత ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా up to seventh or eighth standard వరకు పర్మిషన్ తీసుకుంటాం. దాని తర్వాత టెన్త్, ఈ విధంగా ప్లాన్ ప్రకారం వెళ్తూ ఉన్నాము. సో పిల్లలు ఎవరైతే, పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే ఫిఫ్త్ క్లాస్ వరకే కదా అని అనుకునేటటువంటి వాళ్ళకి క్లియర్గా చెప్తున్నాను, వన్ అట్ ఏ టైం. మీకు క్వాలిటీ కావాలా, నెంబర్ ఆఫ్ క్లాసెస్ కావాలా అంటే నేను వచ్చేసేసి క్వాలిటీని ప్రిఫర్ చేయండి అని చెప్తున్నాను. ఈ ఇయర్ ఫిఫ్త్ వరకు ఉంది, next year seventh or eighth, next year tenth. So ఇలా ప్రోగ్రెసివ్గా వెళ్తుంది మన స్కూల్. ఆ ప్లాన్తోనే మనము ఈ యొక్క స్కూల్ని స్టార్ట్ చేసాము. సో ఫేక్ పబ్లిసిటీస్కి పడద్దండి.
సో జెన్యున్గా ఇప్పుడు వన్ ఇయర్లో మేము ఏం చేసామనేది మీరు చూస్తున్నారు. సో దానిలో చూసుకొని ఒక అంటే మేము ప్రూవ్ చేసి మీ మీ దగ్గరికి మేము మా టీచర్స్ మీ దగ్గరకు వస్తున్నారు క్యాన్వాసింగ్ పర్పస్. సో ఆలోచించండి, ఫీజే విషయం అంటారా? మీ మీరు ఇంతకుముందు స్కూల్స్లో ఏ ఫీజు పే చేస్తున్నారో నా దగ్గరకు వచ్చి చెప్పండి, దానికంటే తక్కువ ఫీజు తీసుకుంటారు. సో ఇది చెప్పినట్టు ఇది వీడియో ప్రూఫ్ లాగా కూడా మీకు ఉంటుంది. మీరు వచ్చి డైరెక్ట్గా నాకు ఈ వీడియో తెచ్చి చూపించి అడగచ్చు. సో కాబట్టి సో క్వాలిటీని ప్రిఫర్ చేయండి. నా యొక్క మెయిన్ ఇంటెన్షన్ అమౌంట్ కాదు. సో ఈ ఓల్డ్ టౌన్లో, ఈ రాణినగర్లో అన్ని రకాలుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్, స్కూల్లో బెంచీలు వేసి ఆ యొక్క పర్టికులర్ క్లాస్లో టీచర్స్ స్కూల్లో చదువులు చెప్పించడం ప్రతి ఒక్క స్కూల్లో చేస్తారు. కానీ అన్ని రకాలుగా డెవలప్ చేయాలి అనేది మెయిన్ ఇంటెన్షన్. హోల్సమ్ ఎడ్యుకేషన్ అనేది మా స్కూల్ ప్రొవైడ్ చేస్తుంది. మమ్మల్ని నమ్మండి. ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకోకుండా ట్యూటోరియల్స్తో వచ్చిన మమ్మల్ని నమ్మి, సో మాకు నియర్లీ చాలామంది పేరెంట్స్ నమ్మి మా దగ్గరకు వచ్చారు. మేము అదే విధంగానే ప్రూవ్ చేసుకున్నాం. ఈ ఇయర్ కూడా మమ్మల్ని ట్రస్ట్ చేయండి. సో ఎవ్రీ ఇయర్ మీకు ఇంప్రూవ్మెంట్ చూపించి మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయించేటటువంటి బాధ్యత మాది అని తెలియజేసుకుంటున్నాము. So welcome to S R Champs School of Brilliance. త్వరగా త్వరపడండి, లిమిటెడ్ సీట్స్ తీసుకుంటున్నాము. ఎక్సెసివ్గా తీసుకోవడం మాకు అవసరం లేదు. మంచి క్వాలిటీ ఇవ్వడమే మా main intention. Please do join us. Come and visit our school and join your kids. Thank you.